హలో, అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. Dear all, happy Mother's Day. ఈ సందర్భంగా నాకు ఇష్టమైనటువంటి ఒక పాట పాడి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరమో. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మానిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సేమోలే సుమ్మసిల్లునమ్మ, సచ్చిన సేమోలే సుమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవశమున, ఎన్ని జన్మాలన్న కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామము దలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. పచ్చి బాలంతయి వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మా, కక్కి ఎరిగిన పొత్తి గుడ్డాలు పిండేసి సాకిర్లో అమ్మొల్లు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే, చిన్న నోట అమ్మ అమ్మని అంటే, గావురంగనే మారాము జెత్తే పావురంగా అమ్మ సెంపను గిల్లి ముద్దాడి సంకాలో ఎత్తుకుంటాది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రాని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి, చందమామను చూపు గోరు ముద్దలు పెట్టి, జోలా పాడి అమ్మ అమ్మ పడుకోబెడితే అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము.
తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పునే కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఉరికొచ్చి దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు లెక్క లేనన్ని ఉన్నా, ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెలు ఎన్ని లేని ఉన్నా, కడుపు తీపే మేడ మిద్దలనుకుంటుంది. జనమచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటుంది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటుంది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే, కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే, అమ్మ ముఖంలో కోటి దీపాలు వెలుగును. అమ్మా Kammanaina Amma pata vinte yenta maduramo, మనసుకు కాదు మరవతరము. ఆట పాటకు మొదటి ఆది గురు అమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి, ఓనామాలు నేర్చి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కల్లా చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది, కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరు గొప్ప డాక్టరు కలెక్టరు కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోనో కంటది. జన్మానిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మానిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము, జన్మంత జగమంత కొలిచేటి దైవము అమ్మా. Kammanaina Amma pata vinte yenta maduramo, మనసుకు కాదు మరవతరము, మనసుకు కాదు మరవతరము. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈ పాట ఫస్ట్ సారి పూర్తిగా పాడే ప్రయత్నం అయితే చేశాను, కొంత దమ్మొచ్చింది. అందరికీ మళ్ళొకసారి హ్యాపీ మదర్స్ డే. మా కన్న తల్లి కమలమ్మ గారు నేను చిన్నగా ఉన్నప్పుడే, అంటే సంవత్సరము 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే అసలు నాకు మా తల్లి ఎలా ఉంటుందో కూడా తెలియదు. అలాంటి సందర్భంలో నేను పెరిగాను. తర్వాత మాకు ఇంకో అమ్మ రావడం, అమ్మ స్వరూపమ్మ మమ్మల్ని కన్నబిడ్డలాగా చూసుకుంది. ఇలాంటి తల్లులందరికీ, అందరి తల్లులకు మాతృదినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది తల్లిని తండ్రిని నెగ్లెక్ట్ చేస్తున్నారు. దయచేసి మన కన్న తల్లిదండ్రులను ఎవరు కూడా ఎన్ని బాధలు ఉన్నా మనకి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా, వాళ్ళు మనము చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో, వాళ్ళు ఒక ఏజ్కి వచ్చినాక ముసలి వాళ్ళు అయినాక వాళ్ళను మనం కూడా చిన్న పిల్లల్లాగా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులను అశ్రద్ధ చేయొద్దని కోరుకుంటున్నాను. Thank you. Have a nice day. K Girendar Rao, KGR USA Telugu Vlogs, Sriradha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ అమెరికా. Thank you.